హాయ్ ఫ్రెండ్స్ అందరికి. ఇగో ఈ రోజు అయితే మా స్పెషల్ వచ్చేసి చేపలు, పచ్చి చేపలు.
చేపలు, పచ్చి చేపలు. ఎప్పుడు చేపలే చూసిరు కదా మన ఛానల్లో.
ఎప్పుడు ఒట్టి చేపలు చికెన్ కాకుండా ఈరోజు కొత్త సంవత్సరం స్పెషల్ అన్నమాట.
ఏ గట్ల రాకకు మంజులా, ఇట్లా ఒక్కొక్కటి రాకు గిట్లా.
మరి దీనికి ఫస్ట్ ఇవి ఆల్రెడీ తెల్లగా నీళ్ళు వేయి ఫస్ట్.
ఇగో నాకైతే పని తప్పించి మా అక్క మా అక్క మంజులు అయితే ఇద్దరు మంచిగా గీకుతురు అనమాట.
ఇగో చిన్నవి అమ్మ అబ్బేసనికి పెట్టి రా.
గీకుతారు, కడుగుతురు.
అడుగుతున్నావు, ఆల్రెడీ ఆడ కొట్టించుకొచ్చినాం. మా సైడ్ అయితే ఈ చేపలు వంద రూపాయల కేజీ ఉన్నాయి.
మరి వంద రూపాయల కేజీ వాళ్ళే కొట్టిస్తారు.
మొన్నటిదాకా అయితే కేజీన్నర వంద ఉంది.
అది అక్కడ ఇప్పుడు కూడా అట్లనే ఉంది కావచ్చు.
ఈరోజు కొత్త సంవత్సరం ఇక అందరు ఇష్టపడి తింటారని రేటు పెంచుతారు.
అయిపోయినా ఫ్రెండ్స్ మరి
అక్కడ ఎంత కొట్టిస్తే
రెండు వందలు కావచ్చు మరి, తెలియదు.
ఇరవై రూపాయలు ఏమో కేజీ కోడి ఇక్కడ.
కేజీ కొడితే ఇరవై.
కాదు, గిట్లా ఒక్కొక్కటి రాక్తే అయిపోయాయి. అన్ని ఇట్లా కలిపిలి ఏదు మెత్తగా అవుతుంది
చాలా సేపు అవుతుంది, లేట్ అవుతుందిరా.
అలా.